ఇవాళ ఒక కొత్త సిరీస్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నేషనల్ రౌండప్కి శ్రీకారం చుట్టింది Nationalist Hub. Modi and Mamata Banerjee.
Modi is a dictator. ఎందుకంటే మోదీ ఆయన మీద చేసిన ఏదైనా ఆరోపణ కానీ, ఆయన మీద చేసిన ఏదైనా కమ్యూనికేషన్ వీడియో, డాక్టర్డ్ వీడియోస్ కానీ, ఆయన వాళ్ళ దగ్గర కేసు ఏం రిజిస్టర్ చేయలేదు.
National roundup 25వ ఎపిసోడ్. ఆదిశంకరాచార్యులు తపస్సు చేసినటువంటి ప్రాంతమని దానికి ప్రతీతి.
మన రిలీజన్కి టూరిజంకి ఒక కనెక్షన్ వచ్చేసింది.
జై శ్రీరామ్ అంటారు కానీ వాళ్ళు హరహర్ మహాదేవ్ అనరు అంటాడు. మోదీ ఎప్పుడన్నా హరహర్ మహాదేవ్ అన్నాడా? సుప్రీంకోర్టు అండ్ పార్లమెంట్ ఈ రెంటికి మధ్య ఏదో ఒక తెలియని ఒక వార్ నడుస్తున్నట్టుగా కనబడుతుంది.
పార్లమెంట్ పాస్ చేసిన ఒక లాని ఒక సుప్రీంకోర్టు కొట్టేయడం అంటే,
ఇప్పుడు national roundup 50వ ఎపిసోడ్కి చేరుకుంది. ఓవైపు పిఎఫ్ఐ బ్యాన్ జరిగింది, బజరంగ్ దళ్ని కూడా బ్యాన్ చేస్తామని కాంగ్రెస్ తమ మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది. రైతుల పేరిట జరుగుతున్న ఉద్యమం ఒకవైపు, కాన్స్పిరసీ ఒకవైపు ఉన్నప్పుడు అదే టైంలో ఫేర్ అండ్ రెమ్యూనరేటివ్ ప్రైస్ని పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ప్రొటెస్ట్ చేస్తున్న ఫార్మర్స్ చూడండి, వాళ్ళు అడుగుతుందేంటి, 25 ఎంఎస్పీలు క్రాప్ మీద ఎంఎస్పీలు ఏమంటారు, 10 లక్షల కోట్లు అది చేయాలంటే 10 లక్షల కోట్లు.
75వ ఎపిసోడ్ రూపంలో మేము ముందుకు వచ్చాము. ఇది నిజంగా నాకు కూడా ఆశ్చర్యకరంగానే ఉంది. Kerala priest removed from church after joining BJP.
Christian groups అనేది ఏమైపోయిందంటే వాళ్ళకు ముందు కాంగ్రెస్ వైపు ఉండే వాళ్ళ మొత్తం లీనింగ్ కాంగ్రెస్ ఎప్పుడైనా ఈవెన్ హైబీ ఈడన్ లాగే ఎర్నాకుళం నుంచి ఉన్న క్యాండిడేట్ని డిసైడ్ చేసింది చర్చ్. వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎవరు క్యాండిడేట్ అని చెప్పేసి. కేరళ కాంగ్రెస్ అనే పార్టీ ఉంది, కేరళ కాంగ్రెస్ మాని, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు, కేరళ కాంగ్రెస్ వాళ్ళు 30-40 సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ వాళ్ళు. They are control totally by the church. వాళ్ళ అఫిలియేషన్ ఓపెన్గా చెప్తారు మాకు.
ఇప్పుడు మాత్రం చైనా లోపలికి వచ్చేస్తోంది అని మాట్లాడడం కేవలం పొలిటికల్ మైలేజ్ కోసం మాత్రమే కదా.
చైనాకి ఇదే కావాలి, వాళ్ళకి ఏం కావాలంటే రాహుల్ గాంధీ తీసుకొస్తాడు ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తాడని చెప్పేసి చూస్తున్నాం మనం. కోట్లాది వేలు చైనా దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఒఫీషియల్గా త్రూ ఒఫీషియల్ సోర్సెస్. అది వైలేషన్, FCRA act violation. అది ఏం చేశారు? అదే అమిత్ షా గారు క్లియర్గా అడిగారు, ఇన్ని స్టడీస్ చేశారా, చైనా ఇంత టెరిటరీ తీసుకెళ్ళిపోయింది ఏం చేశారని స్టడీ చేశారని అడిగారు. ఏం లేదు. This is what Rahul Gandhi is proposing. మీరు 1,00,000 రూపాయలు సంపాదిస్తే దాంట్లో 18,000 గవర్నమెంట్ తీసుకెళ్ళిపోతారు, మీకు హక్కు లేదు దాని మీద. I will in detail speak about it.
99వ episode రూపంలో మీ ముందుకు వచ్చాము. 100 వారాల పాటు ఎక్కడా కూడా అసలు మధ్యలో గ్యాప్ లేకుండా, ఎక్కడా ఆపకుండా నిరాటంకంగా ఈ national roundup కొనసాగుతూ వస్తోంది. ప్రేక్షకుల ఆదరాభిమానాలు చూరగొని ముందుకు సాగుతోంది.
సార్ నేను మీ వీడియోలు చూస్తుంటాను సార్. అయ్యప్ప గుడి బొలారంలో కూడా మొన్న ఇద్దరు కలిసారు నాకు, సార్ మీ వీడియోలు చూస్తున్నా అంటే ఒక ఫీలింగ్ ఉన్నవారు, నేషనలిస్ట్ హబ్లో బిలీవ్ చేస్తున్నవారు.
కరెక్ట్.
ఎందుకంటే మన దగ్గర దీనికంటే చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి ఇక్కడ, కానీ వాళ్ళు ఇదే చెప్తున్నారు, ఈ ఛానల్స్ ఎవరు మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వట్లేదు.
అవును.
అది చాలా ఇంపార్టెంట్. అంటే nationalist hub ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వట్లేదు.